చాలా బరువుగా ఉంది, దీంట్లో ఏముందో చూద్దాం.
అమ్మా ఈ పళ్ళు మాట.
అలాగే ఆ గిఫ్ట్తో పాటు Hello friends, welcome to my channel Gopi Bapatla.
మొన్న అయితే మా గృహప్రవేశం వీడియో చూశారు కదా, ఇప్పుడైతే ఆ gifts అన్ని ఓపెన్ చేసేద్దాం రండి.
ఆ గృహప్రవేశం వీడియో చూడకపోతే మా ఛానల్లో ఉంది, వెళ్ళి వీడియో అయితే పూర్తిగా చూసేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి. చాలా గిఫ్ట్లు అయితే వచ్చినాయి ఆ రోజు మాకు.
ఈ పళ్ళు ఏది?
మన ఫస్ట్ గిఫ్ట్ ఓపెనింగ్ ఇదైతే చాలా బరువుగా ఉంది, దీంట్లో ఏముందో చూద్దాం.
అమ్మా ఈ పళ్ళు మాట.
మాకైతే ఇలాంటి gifts రావటం ఇదే ఫస్ట్ టైం అండి. అది ఇన్ని రావటం కూడా ఇదే ఫస్ట్ టైము. ఈ gifts ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇల్లు కట్టడం వలన డబ్బులు లేక ఉన్న దాంట్లోనే తక్కువలో మందిని పిలుచుకొని అయితే ఫంక్షన్ అయితే చేసుకోవటం జరిగింది. అలా అని అందరినీ పిలవలేదని బాధపడొద్దండి, క్షమించండి పిలవనందుకు. అంతే సిక్స్ ఆరు ఉన్నాయి ఇట్లాంటి ఒకదాని తర్వాత ఒకటి. మన నెక్స్ట్ గిఫ్ట్
ఇందాక.
గ్లాసెస్.
బాబాయ్ కాల కట్టుకుంటారు. ఏంటది? ఏది?
ఈ వీడియో ఎంతవరకు చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయలేదు. లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి. బౌల్స్ నాలుగోది
సరే,
గాజులు ఐదు.
Hot box.
ఈ దుర్గా ఓ ఓ సూపర్ స్టోన్స్. ఏ దీంట్లో ఏదో ఉంది, దీంట్లో ఏదో అది ఉంది చూడు, చాక్లెట్. అది
ఏమో చూడాలి.
చాక్లెటే
చాక్లెట్.
పిల్లలకి. దీంట్లో కూడా ఉంది
ఏది?
టీ మసాలా.
అక్క ఇది అన్నం తింటుంది కదా, అంత ఓపెన్ తినేసింది.
ఓ బాగుంది.
తిన్నా.
మేకలు పోతాను. ఓ ఇది బాగుంది.
అంటారు విష్ణుడి పాటలు పాడితే.
వాళ్ళు కాదు
ఆమె
ఇద్దరు తెలియకుండా వచ్చింది.
ఇద్దరు అనుకుని
సేమ్ సేమ్ అవే.
ఇందాక వచ్చినాయే మళ్ళీ ఇంకొకరు.
కళ్ళ మాట
గిన్నెల సెట్ బాగున్నాయి.
గ్లాసులు తీయలే, పడేసారు గ్లాస్ దగ్గర.
గడియారం
గడియారం మాకు
షాప్ దగ్గర ఓ స్టోన్స్, ఇవి కూడా స్టోన్స్.
డబ్బులు తీసుకున్నాము పోయామా అనుకున్నా.
వాళ్ళకి వెళ్ళి దేవుడు అన్నట్టు
ఓహో.
రాధాకృష్ణ సేవ పార్వతి.
మొత్తం మేకలు కొట్టి అంటించేయాలి.
సరే,
సురేష్ అది సీనన్న ఇంటి నిండా మేకలేనేమో.
అవేమంటే బాగానే ఉండి నాకు తెలిసి అల్టిమేట్. ఓ లాంటి వెంకటేష్ కానీ
వెంకటేశ్వర స్వామి కాంచి తీరా
ఎక్సలెంట్గా ఉండే gifts మొత్తం బాగుంది. మా అరబ్బా.
ఓ నైస్, సూపర్గా ఉంది.
బాక్స్ కొమ్మూరు సీన్ వారు లాస్ట్ అండ్ ఫైనల్
బా
వినాయకుడు ఆల్ క్లాక్. ఇప్పుడైతే మనకు వచ్చిన gifts మొత్తం ఓపెన్ చేసేసాము. ఇవేనండి మనకు వచ్చిన gifts మొత్తం. మన ఫంక్షన్కి ఇంటిగా ఇల్లు కొత్తగా కట్టుకున్నందుకు గృహప్రవేశానికి వచ్చి అందరు గిఫ్ట్లు అయితే ఇచ్చారు.
ఈ బిజీ రోజుల్లో అసలు ఫంక్షన్కి రావటం అంటేనే చాలా కష్టం. అలాంటిది మేము పిలిచిన ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు పేరు పేరు అందరికీ ధన్యవాదాలండి.
ఈ గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి, మా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి అందరికీ చాలా thanks అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్లో లైక్ చేసి
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సారీ సారీ మా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ గిఫ్ట్లతో పాటు సోఫా కూడా గిఫ్ట్ ఇచ్చారండి మా ఫ్రెండ్స్ ఇది ఇచ్చింది. అలాగే ఇది దివాన్ కాటు, ఇది మా అత్తగారు ఇచ్చారు గిఫ్ట్. అండి. ఇది ఇంకోటి వచ్చేసరికి ఇవాళ ఇది మా అప్పచెల్లెలు ఇచ్చారు, మా అక్క వాళ్ళు ఇచ్చారు.
అలాగే ఈ చైర్స్ కూడా, ఇవి కూడా గిఫ్ట్గానే వచ్చినాయి. ఇన్ని రోజులు వీడియోలు చేయలేకపోవటానికి కారణం ఇల్లు కట్టుకుంటా.
ఇల్లు కట్టుకుంటా కొంచెం బిజీ బిజీగా ఉన్నాం కాబట్టి చేయలేకపోయాం. ఇక నుంచి డైలీగా చేయడానికి ట్రై చేస్తాము.
ఇక నుంచి అయితే మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ అవుతూనే ఉంటాయి డైలీ.
చూడండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
Okay, thank you friends.